Bhimavaram డీఎస్పీ జయసూర్యపై ఉప ముఖ్యమంత్రి పవన్ ఆరా తీశారు. ఆయనపై అందిన ఫిర్యాదులపై జిల్లా ఎస్పీతో చర్చించారు. నియోజకవర్గంలో పేకాట శిబిరాలు పెరిగాయని, సివిల్ తగాదాల్లో డీఎస్పీ జోక్యం చేసుకుంటున్నారని తనకు ఫిర్యాదులు అందాయన్నారు. డీఎస్పీ కొందరి పక్షం వహిస్తూ అధికార కూటమి నేతల పేరు వాడుతున్నారని ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లారు. Bhimavaram డీఎస్పీ జయసూర్య పనితీరుపై నివేదిక సమర్పించాలని ఆదేశించారు. పోలీసులు అసాంఘిక శక్తులకు అండగా ఉండటం సీరియస్ అంశమని పవన్ అన్నారు. రైట్, ఇక Bhimavaram డీఎస్పీ జయసూర్యపై ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ఫోకస్ చేశారు. ఆయనపై అందిన ఫిర్యాదుల పట్ల జిల్లా ఎస్పీతో చర్చించినట్టుగా సమాచారం అందుతోంది. రైట్, మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ భార్గవ్ అందిస్తారు. భార్గవ్.
పశ్చిమ బిందు అటు పోలవరం పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి డిఎస్పీ ఎవరైతే ఉన్నారో జయసూర్య Bhimavaram డిఎస్పీగా విధులు నిర్వహిస్తున్నారు. దాదాపు ఏడాది పైగా కూడా ఆయన Bhimavaram డిఎస్పీగా విధులు నిర్వహిస్తున్నారు. అయితే ఆయనపై పలు ఆరోపణలు డిప్యూటీ సీఎం Pawan Kalyan దృష్టికి వెళ్లడంతో ప్రస్తుతం పోలీస్ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు అంటే పేకాట వంటి శిబిరాలు జరుగుతున్నాయి, వాటికి డిఎస్పీ అండగా నిలబడ్డారు. అలాగే కొంతమంది కూటమి నేతల పేర్లు చెప్పుకొని కొంతమందికే పక్షపాత వ్యవహారం చేస్తున్న నేపథ్యంలో ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ కూడా Pawan Kalyan ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫిర్యాదులు అందడంతో ప్రస్తుతం దాని మీద Pawan Kalyan జిల్లా ఎస్పీని ఆరా తీశారు. జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి దీనికి సంబంధించి పలు వివరణ కూడా ఇచ్చినట్లయితే తెలుస్తుంది. దీని మీద పూర్తి విచారణ చేసి నివేదిక ఇవ్వాలంటూ Pawan Kalyan సీరియస్ గా కూడా చెప్పినట్లయితే ప్రస్తుతం మనకు సమాచారం అవుతుంది. అంతేకాదు దీని మీద హోంమంత్రి, ఏపీ డీజీపీ కూడా స్పందించాలి, దీని మీద విచారణ చేయాలని కూడా ప్రస్తుతం Pawan Kalyan తన కార్యాలయ అధికారుల ద్వారా కూడా ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. ప్రధానంగా స్థానికంగా ఉన్నటువంటి సివిల్ వివాదాల్లో డిఎస్పీ జయసూర్య జోక్యం చేసుకుంటున్నారని, అసాంఘిక కార్యకలాపాలైనటువంటి వాటికి మద్దతుగా ఉంటున్నారనేటువంటి ఆరోపణలు చేస్తూ పక్షపాత వ్యవహారం ఉండడంపై కూడా ఆయన సీరియస్ అవుతూ ప్రజలందరినీ సమానంగా చూడాలనేది Pawan Kalyan సూచించి కింది స్థాయి సిబ్బంది కూడా ఈ విషయాన్ని సూటిగా చెప్పాలంటూ కూడా జిల్లా ఎస్పీ కూడా ఆయన ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. దీంతో ప్రస్తుతం జిల్లా పోలీసు వర్గాల్లో అయితే చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే గడిచిన ఏడాదిన్నరగా కూడా డిఎస్పీ జయసూర్య Bhimavaram వచ్చిన తర్వాత ప్రస్తుతం జిల్లాకు A B C D rating police department లో జిల్లా శాఖకు ఉన్నతమైనటువంటి రేటింగ్ రావడానికి కూడా ఆయన కారణంగా పోలీస్ వర్గాలు చెబుతూ వచ్చాయి. క్రైమ్ రేటు తగ్గించడంతో పాటు జిల్లాలో ఏదైతే తగాదాల పరిష్కారం ఉంటుందో లోక్ అదాలత్ దాంట్లో కూడా మొదటి స్థానంలో ఉన్నారు.
Okay
రికవరీలో కూడా మొదటి స్థానంలో నిలబెట్టిన నేపథ్యంలో డిఎస్పీ జయసూర్యపై ఇటువంటి ఫిర్యాదులు రావడం వెనుక కారణం ఎవరు, ఎటువంటి ఆరోపణలు చేసిన వారు ఎవరు అనే కోణంలో కూడా ప్రస్తుతం అంతా చర్చించుకుంటున్నారు.
right
అయితే ఇది కేవలం ఆరోపణలు మాత్రమేనా, దీని వెనుక వాస్తవ ఆధారాలు ఉన్నాయా అనే కోణంలో కూడా ప్రస్తుతం అధికారులు పూర్తిగా కూడా పరిశీలించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఆయన ఒక పోలీసు ఆ ఉద్యోగి మాత్రమే కాదు, ఉన్నత స్థాయి అధికారి, ఎస్ఐగా సిఐగా పనిచేసి కష్టపడి పైకి వచ్చినటువంటి డిఎస్పీ వంటి స్థాయి కోసం కింది స్థాయి పోలీస్ సిబ్బంది అంతా కూడా ఈ రోజు మద్దతుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ ఆరోపణల్లో వచ్చినటువంటి ఫిర్యాదుకు సంబంధించి Pawan Kalyan స్వయంగా డిప్యూటీ సీఎంఏ ఆరా తీయడంతో ఖచ్చితంగా దీని వెనుకున్నటువంటి వాస్తవాలు బయటికి రావాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది.
Right Bhargav,
ఎందుకంటే Bhimavaram లో yes Hindu.
right, thank you Bhargav.